Super star Rajinikanth గారికి ఇద్దరు కూతుర్లు. పెద్దమ్మాయి ధనుష్ భార్య ఐశ్వర్య, రెండో అమ్మాయి సౌందర్య. వీరిద్దరూ కూడా మనకి సుపరిచితమే. ఐశ్వర్య హీరో ధనుష్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. పద్దెనిమిది సంవత్సరాల వైవాహిక జీవితం తర్వాత విడిపోతున్నట్లుగా అనౌన్స్ చేసింది. రెండు సంవత్సరాల పాటు దూరంగా ఉన్న ఈ భార్యాభర్తలు రీసెంట్గానే విడాకులకి అప్లై చేశారు చెన్నై కోర్టులో. ఇక లైఫ్లో వీరిద్దరూ కలవరనే విషయం కన్ఫర్మ్ అయిపోయింది. అయితే ఈ దంపతుల ప్రేమకు గుర్తుగా పుట్టిన ఇద్దరు కొడుకులైన యాత్రాలింగాలు కొద్ది రోజులు ఐశ్వర్యతో, మరికొద్ది రోజులు ధనుష్తో ఉంటారు. ఐశ్వర్య లాల్ సలాం మూవీ తర్వాత ఇప్పుడు కెరియర్లో చాలా బిజీగా ఉంది. భర్త ధనుష్ నుంచి విడిపోయిన తర్వాత ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా పేరెంట్స్ దగ్గరే ఉంటున్న ఐశ్వర్య తాను సొంతగా కొత్త ఇంటిని కొనుక్కొని సింపుల్గా గృహప్రవేశాన్ని చేసింది. తన పేరెంట్స్ని, ఫ్రెండ్స్ కొద్ది మందిని ఇన్వైట్ చేసి రజనీకాంత్ దంపతులు వారి కూతురి గృహప్రవేశానికి అటెండ్ అయ్యారు. లతా గారు ఇంట్లో మొదటిసారిగా పూజను చేసి కూతురికి ఆశీర్వచనాలు అందించారు. అలాగే రజనీకాంత్ గారు తన కూతురి ఇంటిని చూసి సంతోషంతో మురిసిపోయారు. ఈ వీడియోలో మీరు ఆ ఫొటోస్ని చూసేయండి. కొత్త ఇంటికి షిఫ్ట్ అయిన ఐశ్వర్యకి కెరియర్లో సక్సెస్లు దక్కాలని, తను ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనం కూడా కోరుకుందాము. వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఫొటోస్ ఎలా అనిపించాయో కామెంట్ చేయండి.